అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త ప్రధాని తన యొక్క ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి రాజ్యాంగ వ్యవధిని పేర్కొనలేదని చెప్పేసి రాజ్యాంగ నిపుణుడు మహమ్మద్ ఆరిఫిలీ గారు స్పష్టం చేశారు. పార్లమెంట్ స్పీకర్ ఆల్ సదాన్ గారితో సమావేశం నిర్వహించారు. ఈ యొక్క సమావేశంలో ఆయన మాట్లాడుతూ అసెంబ్లీ టీవీలో ప్రవాస ఉద్యోగాలను తొలగించే నిర్ణయాన్ని సవరించడానికి హామీ ఇచ్చాడు. ఈ ఉద్యోగులు కష్టపడి పనిచేస్తూ ఉన్నారని చెప్పేసి, వారిలో కొంతమంది అసెంబ్లీ టీవీ స్థాపనకు గొప్పగా సహకరించారని చెప్పి ఆయన స్పీకర్ గారికి వివరించారు. ఈ ఉద్యోగాలు ఆర్థిక బాధ్యతలు కలిగి ఉన్నారని చెప్పి, వాళ్ళ యొక్క కుటుంబాలకు ఆర్థికంగా వీరే సహాయపడుతున్నారని చెప్పి మానవతా దృక్పథంతో ఆయన ఆలోచించాలని చెప్పి ఆయన కోరారు. అలాగే కొత్త ఉద్యోగాలు వెతుక్కోవడానికి కనీసం 6 నెలలు లీజ్ పీరియడ్ మంజూరు చేయాలని చెప్పి, ఒకవేళ ఉద్యోగాలు దొరకని పక్షంలో వాళ్ళను ఉద్యోగాల నుంచి తొలగించకూడదని ఆయన వెల్లడించారు. మరి ఆయన యొక్క అభ్యర్థనను పార్లమెంట్ స్పీకర్ గారు ఏ విధంగా స్పందిస్తారు అని వేచి చూడాల్సి ఉంది. ప్రస్తుతానికి ఆయన సానుభూతిగా స్పందించారని చెప్పి వెల్లడిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రవాసులను తొలగిస్తే వారి యొక్క కుటుంబాలు నష్టపోతాయని చెప్పి, అలాగే చాలామంది కూడా ముందు నుంచి పనిచేస్తూ ఉన్నారు. మానవతా దృక్పథంతో ప్రవాసులను ఉద్యోగం నుంచి తీసివేయకూడదని చెప్పి ఆయన కోరారు. దీని గురించి స్పీకర్ గారు ఏ స్పందిస్తారు వేచి చూడాల్సి ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.